500 రూపాయలు ఖాతాలో వేయడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు మనకు గ్యారంటీని ఇచ్చిండ్రు మిత్రులారా. అదే విధంగా కట్టెల పొయ్యితో కష్టాలు పడుతున్న సిలిండర్ ధర అడ్డగోలుగా పెరిగి 1200కు దోపిడీ చేస్తుంటే ఆడబిడ్డల కష్టాలు తీరవడానికి 500 రూపాయలకే పేద బిడ్డల ఇంటికి సిలిండర్ ఇచ్చే విధంగా ఇవాళ సోనియా గాంధీ గారు మన అందరికీ హామీ ఇచ్చారు. ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వడమే కాకుండా ఇంటి స్థలాన్ని ఇవ్వడం, తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాలు ఇల్లు కట్టుకోవడానికి ఆత్మగౌరవం నిలబెట్టుకోవడానికి ఇవాళ సోనియా గాంధీ గారు హామీ ఇచ్చారు. 10 లక్షల రూపాయలతోని పేదల ఆరోగ్యాన్ని బాగు చేయడానికి ఇవాళ తెలంగాణలో చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయిన తర్వాత 3000 వైన్ షాపులు, 1800 బార్ షాపులు, 62,000 బెల్ట్ షాపులు తెచ్చి పేదల ఆరోగ్యాన్ని దెబ్బతీసి పేదల సొమ్ము ఆడబిడ్డల మెడలో ఉన్న తాలి పుస్తల్ని దొంగిలించే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఏ ఊర్లో చూసినా పుస్తకాలు పట్టుకొని బడికెళ్లాల్సిన పిల్లలు 12.